శ్రమదానంతో రహదారి మరమ్మతులు చేపట్టిన పాత్రికేయులు. గజపతి జిల్లా paralakhemundi పట్టణ ప్రధాన రహదారులు గుంతలమయంగా మారాయి. వయోవృద్ధులు సభ్యులు, స్థానికులు పలుమార్లు జిల్లా కలెక్టర్, పురపాలక శాఖకు రహదారి మరమ్మతులు చేపట్టాలని విన్నవించినప్పటికీ ఫలితం లేకపోయింది. వర్షాలు కురుస్తున్నందున రహదారిలో ఉన్న గుంతల్లో నీరు చేరి ద్విచక్ర వాహన చోదకులు, బాటసారులు ఇబ్బందులకు గురవుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని శుక్రవారం ఉదయం పట్టణానికి చెందిన గజపతి పాత్రికేయుల సంఘం సభ్యులు పట్టణంలోని పాత అగ్నిమాపక కోడలి ప్రాంతం నుంచి పట్టణ ముఖ్య రహదారిలో ఉన్న గుంతల్లో మట్టి వేసి మరమ్మతులు చేపట్టారు. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం, పురపాలక శాఖ అధికారులు స్పందించాలని కోరారు.